రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం బాపట్ల జిల్లా పరచూరు మండలం ఇనగల్లు గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య కోటేశ్వరరావు గారు అయితే ఉన్నారు. మరి వారైతే వారికి ఉన్న పొలంలో పొగాకు సాగు అనేది చేస్తున్నారు. దానిలో కలుపు నిమిత్తం అనేది ఈరోజు Kisan Choice kc-1000 7HP power అనేది బుక్ చేసుకోవడం జరిగింది. వారు బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి అయితే నేరుగా తీసుకొచ్చి డెలివరీ ఇచ్చాము. దీని పనితీరు ఎలా ఉందనేది సార్ మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి కోటేశ్వరరావు గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు?
ఇది యూట్యూబ్‌లో చూసామండి.
ఓకే
సో, మా ఫాదర్‌కి యూజ్ అవుతది, హెల్ప్‌ఫుల్‌గా ఉంటదని చెప్పేసి చూసి తీసుకున్నాము.
okay ఓకే
సో, దీంతో పాటు కొంచెం బెస్ట్ అనిపించి ఎర్తాగరు మినీ పోర్ట్ స్ప్రేయర్ తీసుకున్నాము.
ఓకే portable sprayer తీసుకున్నారు.
పోర్టబుల్ స్ప్రేయర్ తీసుకున్నాము.
ఓకే,
సో, బాగుంది.
అంటే యాక్చువల్గా ఇప్పుడు మీ ఫాదర్ కోసం అనేది మీ ఫాదర్ వ్యవసాయం చేస్తారా?
అవునండి.
ఓకే, అంటే మొత్తం ఎన్ని ఎకరాల పొలం అండి ఇక్కడ ఉన్నది?
సో, ఇది
5 ఎకరాలు పొగాకు.
5 ఎకరాలు ఉంటదండి.
ఓకే okay
సో, పొగాకు వేసుకున్నాము. సో, దానికి సంబంధించి కొంచెం గొర్రు గుంటకు కానీ ఇవన్నీ అవసరం అవుతాయి.
okay okay
యూజువల్‌గా మన వెయిట్ చేసే పని లేకుండా ఇవి తీసుకున్నాము. సో, వీటి వల్ల కొంచెం టైం సేవ్ అవుతుంది.
okay ఓకే. అంటే మీకు ఎద్దుల అరక అనేది మీకు సమయానికి రాక అనేది దాంట్లో వెయిట్
సో ఆ!
ఇబ్బందిగా.
చేయడం అనేది అవ్వక మీరు తీసుకున్నారు మిషన్ అనేది.
అవునండి. కొంచెం వెయిట్ చేస్తాను.
ఓకే, మెయిన్ ఈ మిషన్ తీసుకోవడానికి ఇప్పుడు ఎద్దుల అరక అనేది సమయానికి రాక మీరు తీసుకున్నది.
సమయానికి రాక కొంచెం ఇబ్బంది.
మీ ఫాదరు మీ బ్రదర్ అనేది వ్యవసాయం చేస్తారు.
ఆ! వాళ్ళు చేస్తారండి.
ఇప్పుడు మరి మీరేం చేస్తారు సార్? అంటే వృత్తిరీత్యా ఉద్యోగమా లేదంటే వ్యవసాయమేనా?
సో, నేనైతే చేయనండి మామూలుగా అయితే.
ఓకే
సో, తోలి చూశాను. సో, కంఫర్టబుల్‌గానే ఉంది.
okay
వైబ్రేషన్ అయితే ఏమనిపించలేదు.
ఓకే
సో, స్టార్టింగ్ కొంచెం ఇదిగా ఉంది. తర్వాత మళ్ళీ అలవాటు బాగానే ఉంది.
ఓకే.
సో, అంత ఒకసారి తోలితే బానే ఉంటుందండి.
ఓకే. అంటే ఓకే సార్, ఇప్పుడు మీ 5 ఎకరాల్లో పొగాకు వేసారన్నారు కదా, ఇది ఏ రకం పొగాకు అండి?
యూజ్ అవుతుంది. హ్మ్. ఇది నార్మల్ అండి. బ్యార్నీ కాదు.
ఓకే,
సో, మామూలుగా నాటి.
నాటు పొగాకు.
నాటు పొగాకు.
హ్మ్.
ఓకే, మామూలుగా మొక్క వేసి ఎన్నాళ్ళు అవుతుంది మీరు?
సో, ఇది 25 డేస్ అవుతుంది.
15 రోజులు.
25 డేస్ అవుతుంది.
హ్మ్.
మామూలుగా అయితే మీకు మొక్క అసలు పంట అంటే పొగాకు మీ చేతికి వచ్చేపటికి ఎన్నాళ్ళు పడుతుంది?
మాకు 3 మంత్స్ పడుతుందండి.
3 మంత్స్ పట్టిద్దా?
3 మంత్స్.
ఓకే, ఇప్పుడు ఈ 3 నెలల్లో దీనిలో సేద్యం అనేది చేసుకోవడానికి మిషన్ అనేది తీసుకున్నారు మీరు.
ఆ! ఈ మిషన్ అనేది తీసుకున్నాము.
ఓకే, అంటే మీరు మీకు ఎడ్లు అనేది ఇక్కడ దొరకట్లేదా, లేదంటే వాళ్ళు రావట్లేదా, అంటే రేట్ ఎక్కువ చెప్తున్నారా?
అంటే తక్కువండి. సో, రావటానికి కొంచెం టైం
ఎద్దుల ఎగసాయం తక్కువ.
ఓకే
పట్టింది.
తక్కువైనా కానీ రావట్లే, రేటు ఎక్కువ
సో,
ఓకే,
దున్నటానికి.
అది.
అంటే మీరు అనుకున్న సమయానికి వాళ్ళైతే రావట్లేదు,
హ్మ్.
రావట్లా, రావట్లా.
అనుకున్న సమయానికి రావటం.
ఎడ్లు అనేవి తగ్గిపోయినాయి.
హ్మ్.
తగ్గిపోయింది.
ఓకే, అంటే వస్తే సుమారుగా ఎంత తీసుకుంటారు మీకు వాళ్ళు ఎకరానికి?
తీసుకుంటారు 800,
ఓకే
8.
900 వాళ్ళ అవసరాన్ని బట్టి.
ఓకే, అంటే మనకు అవసరం అనుకుంటే రేట్ ఎక్కువ తీసుకుంటారు,
ఆ!
రేటు ఎక్కువ.
హ్మ్.
లేదు వాళ్ళ ఖాళీ సమయంలో వచ్చేలాకైతే రేటు తక్కువ.
ఖాళీగా ఉంటే మామూలుగా 800 అట్లా.
ఆ!
ఓకే, అంటే మీకు సుమారుగా ఈ 3 నెలల్లో మీరు ఎద్దులతో అయితే కనుక ఎన్నిసార్లు చేయించేవాళ్ళండి?
2 సార్లు.
2 సార్లు.
అవును సార్.
ఓకే, మరి మీరైతే నడిపి చూసారు కదా, మరి మీకు ఓకే అని చెప్పి మీరు అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
మీకు దీన్ని నడిపే విధానంలో ఏమన్నా మీకు ఇబ్బంది ఏమైనా అనిపించిందా?
ఏమి ఇబ్బందేమి లేదండి.
ఓకే, మరి మీ ఫాదర్కి అండ్ మీ బ్రదర్ గారికి మరి పూర్తిగా చెప్పగలరా అంటే ఎలా పనిచేస్తుంది ఏంటనేది?
బానే ఉంది. అది. ఆ! వాళ్ళకి నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. హ్మ్.
ఓకే, మీరు మా ఆఫీస్కి కూడా వచ్చారా సార్ మామూలుగా?
చెప్పగలనండి. ఆ! వచ్చాను.
ఓకే ఓకే
సో, మంగళగిరిలో వచ్చి ఒక మొత్తం ఓకే అనుకోని ఇంకా బుక్ చేసుకున్నాను.
ఓకే
అక్కడ ఆఫీస్‌కొచ్చి బుక్ చేసుకున్నాను.
ఓకే, మా మిషన్ మీద అయితే మరి పూర్తిగా సాటిస్ఫైగా ఉన్నారు మరి మీరు?
హ్మ్. ఆ! సాటిస్ఫై అండి. బానే ఉంది.
దీంతో పాటు మరి మీరు ఎర్తాగరు అండ్ తర్వాత పోర్టబుల్ స్ప్రేయర్ కూడా తీసుకున్నారు.
అవునండి.
మీకు ఆ రెండు మీకు హౌస్ దగ్గరే మీకు చూపించాను ఎలా వర్క్ చేస్తాయి ఏంటి అనేది, అవి కూడా అర్థమైనాయి మీకు?
ఆ! అవి కూడా బాగున్నాయి. ఆ! అర్థమైందండి బానే.
అంటే ఎర్తాగర్లు కూడా మరి హోల్స్ అనేవి బాగా పడుతున్నాయా మీకు?
ఆ!
ఇది పోర్టబుల్ స్ప్రేయర్తో స్ప్రేయింగ్ అనేది అర్థమైందా మీకు?
అది స్ప్రే. ఆ! అర్థమైందండి అది.
బాగా వస్తుందా మీకు?
హ్మ్.
అంటే ఎక్కువ దూరం పడుతుందా లాంగ్ అనేది?
ఆ! ఎక్కువ దూరం బాగుందండి.
ఓకే, మీకు అన్ని మిషన్ల మీద అయితే సాటిస్ఫైగానే ఉన్నారు.
స్ప్రేయింగ్‌కి సాటిస్ఫైగానే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఉన్నారు కదా కోటేశ్వరరావు గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే వారికి ఉన్న పొలంలో పొగాకు అనేది సాగు చేస్తున్నారు. సమయానికి ఎడ్లార్క్ అనేది సమయానికి రాక వారు మన కిసాన్ చాయిస్ మిషన్ అనేది బుక్ చేసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ మార్చి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.